ఇలా బాధపడుతూ కూర్చు చెల్లి పెళ్లి గురించనీ ఆలోచన దిగులు పడ నేను నరసింహ ఎవరికి తెలియకుండా మీ మావి కొడుకి ఆడవుడిగా పెళ్లి చేస్తున్నారు వేడని ఎవరైనా లోపల రానిచ్చింది ఊళ్ళో పెళ్లి కుక్కలు అన్నట్టు ఊరంతా వచ్చి అక్ష్యంతర వేయడానికి ఇక్కడ చూడలేదు అందరినీ బయటికి ఉన్నాను తప్పతారా ఏమయ్యా ఈ ఇంట్లో మీ అన్నయ్య గారి కర్మ జరిగి వారం కూడా కాలేదు ఇంతలోనే ఆయన ఇంట్లోనే మీరు పెళ్లి జరిపిస్తున్నారే ఇది ఏం న్యాయమయ్యా పిచ్చి పిచ్చిగా మాట్లాడకు ఇది నా ఇల్లయ్యా అయినా సంవత్సరం దాకా ఆగడానికి నేను ఏమైనా తోడబుట్టిన తమ్మున్నా వెళ్ళి పని చూసుకున్నా ఈ కొడుక్కి ఈ అమ్మాయితో నిశ్చితార్థం చేసుకుని వేరే అమ్మాయిని కట్టబెట్టావే ఈ ఊళ్ళో ఇంకెవరు నేను అనుకుంటావా నిజమేనయ్యా నిజమే నా చెల్లెలు కూతుర్నే నా కొడుకు నిశ్చయం చేసుకున్నాం ఎప్పుడు వాళ్ళకి ఆస్తి ఉన్నప్పుడు ఇప్పుడే ఉందయ్యా ఇవాళ నేను పేదంట్ నుంచి బిల్లం తెచ్చుకుంటే రేపు నా పిల్లలు ఎవడు అడుగుతాడు ఇంకో పేదాడు వచ్చి అడుగుతాడు ఆస్తి లేని చోట అనడానికి నేనేం వెయ్యి కాదు నీకు ఎంత ఆస్తున్న చివరి దాకా రక్త సంబంధమైన తోడుండేది నీ తోడబుట్టిన చెల్లెలు పైగా భర్తను పోగొట్టుకుని ఈ స్థితిలో ఉంది నీ కాస్త ఆస్తు వచ్చేసరికి అది కూడా తెలియకులు పోయిందా అనవసరంగా మాట్లాడద్దు తాళి వాడిని నేను నా ఇష్టం ఆ రోజు అమ్మాయితో నిశ్చార్థాన్ని ఒప్పుకుంది ఊరికే కాదు ఆ పెద్ద మనిషికి ఊళ్ళో ఎక్కువ నేను రాజకీయాల్లో పెరగాలంటే నాకు పలుకుబడి అంట కావాలి అందుకే ఒప్పుకున్నాను ఆ పెద్ద మనిషి చచ్చిపోయాక ఆ పలుకుబడి ఎన్నాలు చెల్లిబడి అవుతుందయా డబ్బు ఉంటే పలుకుబడి అదే వస్తుంది అందుకే సంబంధం మార్చుకున్నాను నేనేమో అమ్మాయి మీద మోదుబడి నిశ్చాార్థాన్ని ఒప్పుకోలేదు వెయ్యి ఈ ఊళ్ళో పెళ్ళెంటూ జరిగితే మన ఊరి సంప్రదాయ ప్రకారం ఆ భగవంతుని సన్నిధానంలో పిల్లని పిల్లవాడిని ఇష్టమే నన్ను అడిగి ఆ తర్వాత పెళ్లించాల్సింది మీ ఇష్టానికి మీ ఇంట్లో చేసుకుంటే ఎట్లా ఇంకెన్నాలయా ఇంకెన్నాలే నువ్వు ఊరుగా బావా వేళతో ఏంటి అనవసరంగా మాటలు ఇంకా చూడండి ఈ ఊరికి పెద్ద మనుషులు మేము మేము చెప్పిందే చట్టం మీ కట్టుబాటు మమ్మల్ని ఏం చేయలేవు తోడబుట్టిన చెల్లెలు మూసుకుంది వదిలే ఆశీర్వదిస్తే అందరూ కలిసి ఫోన్ చేసేలాండి రే నోర మాట్లాడినోడికి కడుపార భోజనం పెట్టి పంపించు నీ తిండి తినడానికి మేమేంతా దిగజారిపోలేదు తినకపోతే బండి మీరు తినకపోతే ఇంకెవరు తింటాం మీరా ఏంటి లేటుగా వచ్చారు ఇది అర్జెంట్ పెళ్లి కదా ముహూర్తం టైం దాటిపోతుందని అందరూ అంటేను నువ్వు వచ్చే ముందే తాడి కట్టాడు నీకు ఇష్టం లేకపోయినా కూడా పెద్దవాళ్ళు చెప్పారు కదా నీ పెళ్లి ఒప్పుకున్నావు కదా నీలాంటి ఆడవాళ్ళు ఇంకా ఉన్నారు కనుకనే ఈ మగాళ్ళు మనల్ని బెదిరిస్తున్నారు నువ్వు ఒక మగాడివి షేమోన్యు ఇంత అత్యవసరంగా నీ జీవితం గురించి ఆలోచించుకున్నావే నా గురించి ఆలోచించావా పిచ్చిదానా ఇంకా నరసింహాన్ని తలుచుకుంటా నువ్వు విదేశాల నుంచి పెళ్లి కొడుకులు తీస్తాను ఎందుకన్నా దూరం వెళ్తా

అమ్మేదో వయసు అయిపోయింది ఏడుస్తుంది అనుకుంటే నువ్వు కూడా వాడాడవాలమ్మా నీలాంటి అమ్మాయి దక్కలేదని నీలాంటి అమ్మాయిని భారీగా చేసుకోలేకపోయినందుకు వాడేడవాలి నువ్వెందుకు ఏడుస్తావు డబ్బేంటి డబ్బేంటమ్మా పెద్ద మనం చూడండి డబ్బా నువ్వు చూడు నీ పెళ్ళేదు మా నాన్నగారు ఉంటే ఎలా చేసేవారు అంతకన్నా జాం జామని నా పేరు చూడు ఇందా తిన వాడేంటి ఆడేంట మా పెళ్ళికొడుకు వాడికన్నా మంచి పెళ్లి కొడుకునే వాడికన్నా చదువుకున్న వాడిని వాడికన్నా గుణవంతుడిని వాడికన్నా చాలా అందమైన పెళ్లి కొడుకునే నీ మనసుకు నచ్చనిప మనసుకు నచ్చనిపోయి అందరినీ ఓదరిచే నువ్వే ఇలా ఏడిస్తే ఎలా రాగవంతులు ఉన్నారా అమ్మా ఏడవద్ద తల్లి కదా తినిపించు తినమ్మా తినమ్మా మెరిసిపోతుంటే అనుమానం వచ్చారు ఆయన తీసుకొచ్చా మొదలు పెట్టావా నీ పారంపర్య బుద్ధి నువ్వు మీ అన్నయ్యలాగే తేరగా ఇచ్చావో తర్వాత ఆస్తి నీ దగ్గర నుంచి మేం పంచుకోవాల్సి ఉంటుంది పిచ్చి సన్నాసులారా అక్కడ చూపించి నన్ను గుండ్రాయనుకుంటున్నారా గ్రనేడ్ రాయరా అయితే ఏంటి అయితే ఏంట అంతేరా చెట్టు కింద కూర్చొని మూడు ముక్కలు అడుగునోడి గ్రనేడ్ గురించి ఏం తెలిసింది సంతోషించాలి పదండి థ్యాంక్ యూ వారి సవటల్లారా ఆ నరసింహం గారి దగ్గర పెద్ద గ్రనేడ్ పర్వతం ఉంది అది గ్రనేడ్ పర్వతం అది తెలిసిందా మన ఆస్తి మొత్తానే కాదు చుట్టుపక్కల పద్దెనిమిది వాళ్ళ కొన్ని అవతల బారేస్తాడు అంత గొప్ప విషయాన్ని ఆడికి చెప్పకుండా మనకు చెప్పాడు కదా అందుకే ఆడికి ఇచ్చాను నేనేం వృధాగా తగలేట్లేదు పిచ్చిన పుత్రులారా టెంపరీగా నూరుకి తాళం విడిచాను అర్థమైందా సరే నీకు చెప్పాడు ఏం చెయ్యబోతున్నా ఏం చేయబోతున్నా అన్నయ్య పుట్ట ఉండాలి ఏమైందా నువ్వే తీసుకోవచ్చు తీసుకొచ్చు పెద్ద మనుషులు అంటే అంతే పని జరగాలంటే లో ఉండాలి పని అయిపోయిందా తీసుకొస్తా తెలుసు అట్లా మొదలెట్ట పిచ్చిన పుత్రరా రెండు మూడు రాత్రుల నుంచి అన్నయ్య కళ్ళకి వచ్చి నా చంప మీద పడేయాలి రేణు నా తమ్ముడు అంటరా కాకపోయినా నేను నేను అలా రా కన్న బిడ్డలా చూసుకున్నాను కదంట్రా అట్లాంటిది నా సొంత బిడ్డల్ని చెట్ల ముట చాలా వదిలేస్తా ఉంటరా నువ్వు మనిషిగా నాని నా పేక నొక్కేస్తున్నాడు వదినా ఇది నీ మనోభ్రాంతి ఉంటా అయ్యో బ్రాంతి కదా విసికీ కదా నా మాట వదిన దయచేసి ఇంటికి రాదునా అలా నువ్వు రాకపోతే నేను చచ్చిపోతాను వదిన అయ్యో అన్నయ్య కల్లో భయపెట్టి చంపేస్తున్నాడు వదిన నీ ఆస్తి మొత్తం రాసి అయినా మీ ఆస్తి మీకు రాసివడానికి నేను ఏమైనా కుక్కని ఇది మీ ఆస్తి ఇది చూడ ఇవాళ మీరు ఇంటికి రావక్కర్లేదు రేపు మేము రిజిస్టర్ ఆఫీస్ కెళ్ళి ఈ ఆస్తి మొత్తం మీ పేరుతో రిజిస్టర్ చేయించేస్తాను ఆ తర్వాత రండి నా మాట నమ్ము నచ్చవా నేను చెప్పానా మీ నాన్నగారు మనకి ఎప్పుడు ఏ కష్టం రానివ్వరని మీ బాబాయ్ ఎలా మార్చారు చూడు అది కదమ్మా వద్దు బాబు మీ నాన్నే తన కళ్ళు చెప్పిన తర్వాత మన ఎక్కడుండి కష్టపడాల్సిన అవసరం ఏముంది మన మన ఇంటికి వెళ్ళడమే మంచిదని నాకు అనిపిస్తుంది కదయ్య ముందు మీ నాన్న నీ కళ్ళకి వచ్చి చెప్పని తర్వాత చూద్దాం కరెక్ట్ కరెక్ట్ ఇంత కడ్డీని మంచిగుండి కొరకు లేదా తెలచమ్మా నన్ను నమ్మవ్వ నేను నీ బాబాయ్ని ఈ వంచానికి మిగిలిన చిట్ట చివర బాబాయిని నేను చేసిన తప్పులన్నిటికీ ఇక నా చెప్తా నన్ను కొట్టు బద్దురే నువ్వు మంచివరకు కొట్ట నేనే కొట్టుకుంటా కొట్టుకుంటా కొట్టుకుంటాం ఏంటది రా నమ్మని చెప్పు లేకపోతే చచ్చేదాకా చెప్పు కొట్టుకునే ఇప్పుడు ఇప్పుడంతా ముఖ్యమా నచ్చమ్మ దయచేసి నన్ను నమ్మబాబు మామూకి ఏదైతే ఇష్టం అదే నాకు ఇష్టం చాలా సంతోషం పేపేస్ మొత్తం మీ పేద రిజిస్టర్ చేయించేస్తాను వెళ్ళొస్తానమ్మ నరసింహ ఈ స్థలం నువ్వు ఉంచుకుని చేస్తావు నా చేసి ఇచ్చేయూడదు ఈ స్థలం చేస్తాను అనుకున్నావా పిచ్చోడా మా అన్నయ్యకి నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఈ స్థలంలో సమాధి కట్టి దానిపైన ఒక గుడి కట్టి కొండ చుట్టూ రోజు ప్రదర్శనలు చేస్తూ ఈ జీవితాన్ని గడిపేస్తాను మాట్లాడుతావు పార్టీ లేకుండా వచ్చేస్తారు సార్ మా వాళ్ళ ట్రాక్టర్కి కొంచెం పికప్ తక్కువ మనలాగే ఉన్నా బెంజకర్లో వస్తున్నారా ట్రాక్టర్ లో రావాలి రోడ్డు కోరం ట్రాక్టర్ కోరం అంతకన్నా అది పక్కన ఉంటారే ఇద్దరు నేల టికెట్ గాళ్ళు వాళ్ళు మరీ కోరం రా ఇక మెయిన్ రోడ్ లో వెళ్తాం కుదరదు వెనక తిప్పి అడ్డదారులు పోరే రిజిస్టర్ గారు ఇంకా అరగంటే ఉంటారు చెప్తున్నా అవును రాటం మాత్రం గంటల కొద్దిగా లేట్ గారు అంటే పోటం మాత్రం కరెక్ట్ గా పోండి ఏమైంది అయ్యా బేరింగ్ కట్ అయిందండి రెడీ అవడానికి ఇంకో అరగంట అవుద్ది ఎక్కడమే బాధలేదే సార్ సార్ వాళ్ళు వచ్చారు ఏంటయ్యా ఇంత లేట్ గా వచ్చారో దాన్ని వచ్చే దారిలో చెట్టుబడి వెనక్కి తిరిగి అడ్డదారిలో వస్తుంటే బేరు మిగిలిపోయింది అదో పెద్ద కదలండి ఏంటయ్యా స్కూల్ లేట్ అయితే సాగు చెప్పినట్టు చెప్తాం జరిగిందే కదా అని చెప్పింది మీరు కొంచెం లేట్ అయ్యారు గారు రేపు మన ఇంటికి వస్తున్నారు ఇంటి దగ్గర రిజిస్ట్రేషన్ వీళ్ళ ఫ్యామిలీలో అందరూ సంతకాలు పెట్టారు సార్ ఈ మీద మిస్టర్ నరసింహ బాబు

మూడోసారి కూడా ఇలాంటి అపచకొనాలు ఎదురుస్తున్నాయంటే నా మనసుకి ఎందుకో వద్దనిపిస్తుంది మీ నాన్నగారికి కూడా ఇది ఇష్టాలే కనిపిస్తుంది వారు వీళ్ళకి రాసిచ్చిన ఆస్తి వీళ్ళే అనుభవించిన ఈ పారంపరి ఆస్తి మనకొద్దు నువ్వు సంపాదించిన ఆస్థలంలోనే మనం ఉందా రాదాయ్య కళ్ళకి వచ్చిన చెప్పాడు ఆయన మీద అందరం సంతకాలు పెట్టేశాం ఇప్పుడు మీరు వెళ్ళిపోతానంటే అలాగా వాటిని చెప్పి నర్సమా నువ్వుట్టిన దెబ్బల బుర్రలు పడిపోయినాయి పొదనా గాలని తర్వాత వీస్తుంది చెట్టు అంత కూలుతుంది అది అసలే డొక్కు ట్రాక్టర్ అప్పుడప్పుడు పంచర్ అవుతుంది రేడియేటర్ హీట్ ఎక్కుతుంది అవన్నీ సెంటిమెంట్ గా పెట్టుకుంటే ఏ పని చేయలేము చూడండి మీరు ఎలాగైనా అర్థం చేసుకోండి నాకు ఏమాత్రం ఇష్టం లేదు మా అమ్మ ఒకసారి మీరు ఇంకేదో ఆశిస్తున్నట్టు అనిపిస్తుంది పెద్దగా నేను ఏమంతా ఆశపడ్డాను ఆ బంజనాలు నాలుగు ఎకరాలు ఉంది కదా దానికోసమే పోనీ నాలుగు ఎకరాలు అడ్డు పెట్టుకోండి ఆ మధ్యలో ఉంది కొండ అది మాత్రం నాకు కలిసేది వట్టి కొండను రైతులు ఏం చేసుకుంటారు వారాన్ని ఆ ఒక కొండతో పద్దెనిమిది ఊళ్ళు కొంటారా ఏ అందులో ఎవరన్నా నిధులు చెప్పారా ఆ కొండ ఒక నిధిరా పిచ్చి సన్నాసి అది మామూలు కొండ కాదురా